మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు, అదేవిధంగా ఈ వీడియోలో 3 కోడిపుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కోడిపుంజు యొక్క హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 17 నెలలు. హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 17 నెలలు. ఇది కాకి పట్టెడ, మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అంట. ఇది 2 టైమ్స్ అయితే చేసిందని చెప్పి మనకి చెప్పారు. కోడిపుంజు మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ అయితే ఉండిద్దని బ్రదర్ చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ ఎర్ర కొక్కెర కోడిపుంజు హైటు 22, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 15 నెలలు. హైటు 22, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 15 నెలలు. ఇది రేజా క్రాసింగ్లో వచ్చిందంట ఫ్రెండ్స్. రేజా క్రాసింగ్లో వచ్చినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. దీని యొక్క ధర విషయానికి వచ్చేటలకే 5,000 రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర 5,000 రూపాయలు. ఇప్పుడు చెప్పే ప్రతి రేట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుంది. కోళ్ళు నచ్చి ఆ కాస్ట్లకి దగ్గరగా ఉంటేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ చెప్పారు. అదేవిధంగా వీడియో స్టార్టింగ్లో కనిపించినటువంటి కాకి పట్టెడ, దాని యొక్క ధర 4,000 రూపాయలుగా చెప్పారు. కొక్కెర ధర 5,000 రూపాయలు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిడేగ కోడిపుంజు మంచి బ్లడ్ లైన్లో కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క హైటు 23, వెయిట్ 4 కేజీలన్నర, ఏజ్ 16 నెలలు. హైట్ 23, వెయిట్ 4 కేజీలన్నర, ఏజ్ 16 నెలలు. దీని యొక్క ధర 12,000 రూపాయలు. దీని యొక్క ధర 12,000 రూపాయలు చెప్తున్నారు. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ పాసిబుల్ ఏరియాస్కి ఎక్కడికైనా చేయగలుగుతానని చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్, అనకాపల్లి జిల్లా, ఎలమంచిలి. ఎలమంచిలి. అన్న పేరు వచ్చేటలకి శ్రీను.
ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా ఎలమంచిలి. బ్రదర్ పేరు సీను. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు పూర్తి సమాచారం తెలుసుకోండి. నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి కాకి పుంజు 4000, ఎర్ర కొక్కెరే 5000. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ డేగ పుంజు 12,000 రూపాయలు. ఈ ప్రైజుల్లో అయితే ఉన్నాయి. కొద్దిపాటి డిస్కౌంటు, అదేవిధంగా ట్రాన్స్పోర్టు రెండు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్కి కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. Okay friends, thank you for watching.